ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి ఒక ఛానల్కి, ఒక యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ చాలా బాగా మాట్లాడారు. చాలా అసలు ఎందుకంటే తను అందరికన్నా వన్ సెవెంటీ ఫైవ్లో ఫస్ట్ గెలిచే స్థానం ధర్మవరం కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి అనుకునే అతను ఎప్పుడు ప్రజల్లో తిరిగి, ఎప్పుడు మార్నింగ్ లేస్తేనే మార్నింగ్ వాక్ అంటూ ప్రజల్లో తిరిగే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి ఓడిపోయినాడంటేనే ఎవరు జీర్ణించుకోలేకపోతున్నారు. అందరు తెలుసు అందరికీ. తను తను ఒక చాయింట్ అసలు ఇక్కడ మేము చాలా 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 అన్ని విషయాలు అంటే చాలా విషయాలు చెప్పాడు, చూసాము. ఈవీఎంలో నుంచి కూడా ఎలా జరిగాయి, ఎక్కడ ఎలా జరిగిందని కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ వేసి కూడా చూపించారు. ఎక్కడ మోసం జరిగింది, ఎక్కడ ఈవీఎంలో ట్యాంపరింగ్ చేశారు, ఎక్కడ అనేది కూడా. అంతేకాకుండా ఒక యూట్యూబ్ ఛానల్కి తన ఒపీనియన్గా చెప్తూ పథకాల్లో కూడా పథకాల ఫీలింగ్ అనేది మిస్ అయిపోయింది. అర్హత పరిమాణంగా వాళ్ళకి అకౌంట్లోకి డబ్బులు వేస్తుంటే వాళ్ళకి తెలియడం లేదు, కనిపించడం లేదు. అదే లబ్ధిదారుడు పదిసార్లు, ఇరవై సార్లు, ముప్పై సార్లు ఆ ఎమ్మెల్యే ఇంటి చుట్టూ తిరిగితే అప్పుడు ఆ వాడి ఆ స్థానికునిగా ఉండే అతనికి అక్కడ ఉండే వాళ్ళకి ఎమ్మెల్యే విలువ తెలుస్తుంది. ప్రతి ప బ్రతిమాలుకొని పథకాలు లబ్ధి పొంది ఉంటే, ఎమ్మెల్యే దగ్గరికి వచ్చి అడిగి పథకాలు పథకాలు పొంది ఉంటే ప్రతి పథకానికి ఒక విలువ ఉండేది, స్థానిక నాయకుడికి ఒక విలువ ఉండేది. ఇప్పుడు మాకు ఎమ్మెల్యేల కంటేనే విలువ లేదు. డైరెక్ట్గా వాలంటీర్స్ ద్వారా, డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారి డీబీటీ ద్వారా డైరెక్ట్ వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు వేయడం వల్ల వాళ్ళకి ఎవరితోనూ అవసరం లేకుండా పోయింది. ఎమ్మెల్యేలతో కానీ అక్కడుండే ప్రజాప్రతినిధులతో కానీ నియోజకవర్గంలో దాంతో చాలా ప్రాబ్లం ఏర్పడి అది అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు హామీలు కూడా చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు ఎక్కువగా సూపర్ సిక్స్, జగన్మోహన్ రెడ్డి గారు పెన్షన్ పెంచలేదు, జగన్మోహన్ రెడ్డి గారు ఏది ఎక్కువగా కొత్త పథకాలు ఏవి పథకాలు అట్రాక్షన్ లేకపోయేసరికి చంద్రబాబు నాయుడు ఇచ్చిన వాటిని అట్రాక్షన్గా వాటిని నమ్మారు. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ని ఎక్కువగా నమ్మినారు. పవన్ కళ్యాణ్ని జగన్మోహన్ రెడ్డి గారు విమర్శించడం వల్ల పర్సనల్గా అది కూడా ఎఫెక్ట్ అయింది మా పార్టీకి, అందుకే మేము ఘోరంగా ఓడిపోయినాము అంటూ కూడా కొన్ని విశ్లేషణలు కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి పంచుకున్నారు. ఇంకా చాలా విషయాలు పంచుకున్నారు. మొత్తానికైతే మేమైతే ప్రజలకి మో మోసమైతే చేయలేదు. ప్రజలకు మేము ప్రతి ఒక్కరికి, ప్రతి కుటుంబానికి జగన్మోహన్ రెడ్డి గారు లబ్ధి చేకూర్చారు అంటూ కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారు చాలా బాగా చెప్పారు.